ఇప్పుడు degree first year first semester part ఏలో రెండవ ప్రశ్న. ఇది సందర్భవాక్యాలు అంటే కాంటెస్ట్లు. ఈ లెసన్ పేరు ధర్మబద్ధో దౌవారికః. ధర్మబద్ధో దౌవారికః అంటే దవ్వారికః అంటే ద్వారపాలకుడు, ధర్మబద్ధో అంటే ధర్మానికి బద్ధుడే, ధర్మమునే తీసుకుని ధర్మ ప్రకారం నడిచినటువంటి వాడు. అతని ఆ ధర్మబద్ధో దవ్వారిక అనే పాఠంలో సందర్భవాక్యాలు. ఫస్ట్ వన్, క ఏషః మామనుత్తరయన్ ముమూర్షః సమాయాతి బధిరః. ఈ ఈ ఈ పాఠం ఈ రాసేటప్పుడు ఫస్ట్ ఈ లైన్ రాసిన తర్వాత కవి పరిచయం రాయాలి. ఇంగ్లీష్లో అయితే this sentence is taken from the lesson Dharmabaddho Dauvarikah written by Ambikadatta Vyasa. అదే తెలుగులోనైతే ఈ వాక్యము ధర్మబద్ధో దవ్వారిక అను పాఠ్యభాగం నుంచి స్వీకరించబడినది, కవి అంబికాదత్త వ్యాస. ఇక్కడ వాక్యం మళ్ళీ చదువుతున్నానండి. క ఏషః మామనుత్తరయన్ ముమూర్షః సమాయాతి బధిరః. ఎవడీతడు నేను అడిగిన ప్రశ్నకు సమాధానం ఇవ్వకుండా వచ్చుచున్నాడు, మూగవాడా చెవిటివాడా? ఇది వాక్యానికి అర్థం. ఇప్పుడు సందర్భం ఏంటంటే, ద్వారపాలకుడుగా తను ఉద్యోగం చేసుకుంటూ ద్వారమునందు ఉన్నటువంటి ఒక ద్వారపాలకుడిని దగ్గరికి వస్తున్నటువంటి ఒక వ్యక్తి వస్తున్న అడుగుల చప్పుడు విని ఈ ద్వారపాలకుడు అడుగుతాడు, ఎవరు ఆ వచ్చుచున్న వాళ్ళెవరు అని. అతను సమాధానం ఇవ్వకపోతే అప్పుడు ఈ ద్వారపాలకుడు కోపంతో అంటాడు, ఆ వచ్చుచున్నది ఎవరు, నేను అడిగిన దానికి సమాధానం ఇవ్వటలేదు ఎందుకని, మూగవాడా చెవిటివాడా అది అని అడిగినటువంటి దానికి భావం. ఇది మొదటిది. రెండవది, క్షమ్యతామేష ఆగచ్చామి ఆగచ్చ చ నిఖిలం నివేదయామి. సంయతామేష ఆగచ్చామి ఆగచ్చ చ నిఖిలం నివేదయామి. ఇది కూడా సందర్భవాక్యం ఒకటే లెసన్లో కాబట్టి అంబికాదత్త వ్యాసుడు రచించినటువంటి ధర్మబద్ధో దవ్వారికాను పాఠ్యభాగంలో ఉన్నది. ఇది ఎవరి సందర్భం అంటే, ఇందాక అడిగినటువంటి ఎవరూ మాట్లాడకుండా వస్తున్నారని అడిగినటువంటి ద్వారపాలకుడి ప్రశ్నకి ఆ ఎదురుగా వస్తున్నటువంటి వ్యక్తి క్షమ్యతాం, క్షమించండి వస్తున్నాను, వచ్చి మొత్తం మీకు వివరిస్తాను అని చెప్తున్నాడు. ఇది ఎదురుగా వస్తున్నటువంటి వ్యక్తి ద్వారపాలకుడు అన్నటువంటి సందర్భంలోనిది. వస్తున్నానండి, వచ్చి నేను మీకు మొత్తం వివరిస్తాను అని చెప్తున్నాడు. మూడవది, ఆత్మానం పరిచయంతోపి ప్రవేష్టవ్య. ఆ ద్వారపాలకుడి దగ్గరికి వచ్చినటువంటి ఆ సన్యాసి అతనితోటి అంటాడు, మేమెవరము కూడా మీకు పరిచయం చేయాల్సిన అవసరం లేకుండా లోపలికి వెళ్ళేటువంటి అర్హత మాకున్నది. అంటే ఎప్పుడైనా రాజుగారి దగ్గరికి లోపలికి వెళ్ళడానికి కొంతమందికి అర్హత ఉందన్నమాట. ఎవరెవరికంటే ఒక బ్రాహ్మణుడు, బ్రహ్మచారి, బాలుడు, వీళ్ళెవరైనా సరే ఎప్పుడూ ఎవరు అనుమతి లేకుండా రాజు దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళొచ్చు. ఎందుకంటే వాళ్ళ వల్ల రాజుకు ఎటువంటి అపకారం ఉండదనే ఉద్దేశంతో వాళ్ళ వరకు అది సవరించబడేది అనమాట. అందుకని వచ్చిన ఆయన సన్యాసి కాబట్టి ఆయన ద్వారపాలకుడితో అంటున్నాడు, మేము పరిచయం లేకుండా లోపల వెళ్ళడానికి మాకు అవకాశం ఉన్నదేంటి, మాకు అవకాశం ఉన్నది కాబట్టి నేను లోపలికి వెళ్తాను అని అడిగాడు. ఇది ద్వారపాలకుడితోటి ఆ సన్యాసి అన్నటువంటి మాటలు. ఇంకా నాలుగవది, ఈ నాలుగవ సందర్భ వాక్యంలో మహారాజ శివవీరస్యాజ్ఞాం వయం శిరసా వహామహ. ఆ అడిగినటువంటి ద్వారపాలకుడు ఆ వచ్చినటువంటి సన్యాసిని లోపలికి పంపించకపోతే ఆయన ఎందుకు పంపవని అడిగినప్పుడు ద్వారపాలకుడు ఆ సన్యాసితో చెబుతున్నాడు, నేను శివవీరుడి యొక్క ఆజ్ఞను మాత్రమే పాటిస్తాను. మహారాజు శివవీరస్యాజ్ఞాం వయం శిరసా వహామహ. నేను మా రాజుగారు శివవీరుడు చెప్పినటువంటి మాటను మాత్రమే నేను శిరసావహిస్తాను. శిరసావహిస్తానంటే అతని యొక్క ఆజ్ఞను నేను పాటిస్తాను అని అర్థం. ఈ వాక్యం కూడా కవిపరిచయం మొదటి దానిలాగానే ఇది ద్వారపాలకుడు సన్యాసితో అన్నటువంటి సందర్భంలోనిది. నేను మా మహారాజు చెప్పిన యొక్క మాటలను మాత్రమే నేను శిరసావహిస్తాను అని చెప్పినటువంటి సందర్భంలోనిది. తర్వాత ఐదవది, తదధునైవ పరిష్కృత పారదభస్మం తుభ్యం దద్యాం. మళ్ళీ తదధునైవ పరిష్కృతం పారదభస్మం తుభ్యం దద్యాం. అట్లయితే నేను నీకు పాదరస భస్మాన్ని ఇస్తాను అని చెప్పినటువంటి మాట ఈ వాక్యానికి అర్థం అన్నమాట. ఇప్పుడు ఈ వాక్యం కూడా మళ్ళీ అదే లెసన్లో కాబట్టి కవి పరిచయము పాఠ పరిచయము ఒకటే. ఇక్కడ అతని సన్యాసి వచ్చి ద్వారపాలకుండి లోభ పెట్టి తన వైపు తిప్పుకోవడానికి లంచం ఆశ చూపిస్తున్నట్టుగా చెప్తున్నాడు అన్నమాట. అట్లయితే నువ్వు నన్ను లోపలికి పోనీయవు కదా, నేను నీకు ఒక విషయం చెప్తాను. నేను హిమాలయాల నుంచి వస్తున్నాను, సిద్ధి పొంది వస్తున్నాను. నా దగ్గర పాదరస భస్మం అని ఒక భస్మం ఉంది. అది ఏదైనా సరే ఒక లోహం మీద కనుక ఆ భస్మం వేస్తే అది మొత్తం బంగారం అయిపోతుంది. అటువంటి దాన్ని నేను నీకు ఇస్తాను అని అతనికి ఆశ చూపించడానికి చెప్పాడనమాట. ఏమిటనేది, తదధునైవ అట్లయినచో పారద భస్మం. ఇక్కడ ఎలా ఇస్తానన్నాడు? పరిష్కృతం పారద భస్మం తుభ్యం దద్యాం. నువ్వు బాగుపడటం కోసం, నువ్వు గొప్పవాడివి కావాలా, ధనవంతుడు కావడం కోసం నీకు నేను ఈ పాదరస భస్మాన్ని ఇస్తాను. ఏ లోహం మీదైనా వేసి నువ్వు బంగారంగా తయారు చేసుకొని భోగాలు అనుభవించమని ఆశ పెట్టడానికి చెప్పినటువంటి మాట ఇది. సన్యాసి ద్వారపాలకుడితో అన్నటువంటి విషయం. తర్వాత ఆరవది, హం హో కపట సన్యాసిన్ కథం విశ్వాసఘాతం స్వామి వంచనంచ. ఇక్కడ విశ్వాసఘాతం అంటే నమ్మక ద్రోహం, స్వామి వంచనం అంటే స్వామికి అన్యాయం, అంటే యజమానిని మోసం చేయనమాట. వంచయసి అంటే అతన్ని అంటున్నాడు ద్వారపాలకుడు, ఇందాకడి నుంచి నువ్వు సన్యాసి అనుకుంటున్నాను నేను, కానీ నువ్వు హం హో కపట సన్యాసిన్, ఓ కపట సన్యాసి, నువ్వు మామూలు వాడివి కాదు. కపటం అంటే మోసం, నిజమైన సన్యాసివి కాదట్టుంది అసలు నువ్వు, సన్యాసి లక్షణాలు నీళ్ళు లేవు. కథం ఎట్లా స్వామి వంచనం, మా యజమానుని మోసం చేయమని చెబుతా, విశ్వాసఘాతం నమ్మకద్రోహం చేయమని చెబుతావా అని ద్వారపాలకుడు సన్యాసితో అన్నటువంటి మాటలు. తర్వాత ఏడవది, దౌవారికస్తు తమాకృత్య నయన్నేవ ప్రచలిత. ఎప్పుడైతే అట్లా ఆశ పెట్టడానికి చూశాడో ఈ ద్వారపాలకుడు ఆ కపట సన్యాసిని నమ్మకుండా అతని చొక్కా పట్టుకొని రాజుగారి దగ్గరికి తీసుకుపోతానని బయలుదేరాడు అనమాట. అది దౌవారికస్తు తమాకృత్య నయన్నేవ కళ్ళతోటి కోపంగా చూస్తూ అతన్ని ఆ గల్లా పట్టుకొని లాక్కపోవడానికి ప్రయత్నం చేశాడు. ఇది ద్వారపాలకుడు అతన్ని తీసుకువెళ్ళటానికి చేసిన ప్రయత్నం కింద చెప్పబడింది. ఇది ఏడవది అన్నమాట. ఇప్పుడు ఎనిమిదవది, నిర్భీకేణ హారిణాచ ముఖమండలేన పరిచినోత్. అతను ఆ గల్లా పట్టుకొని తీసుకుపోవడానికి ప్రయత్నం చేసినప్పుడు గబుక్కున కపట సన్యాసి, ఇప్పుడు చెప్తున్నాను, ఆ సన్యాసి ఎవరంటే ఈ రాజుగారి దగ్గర పనిచేసేటువంటి గౌరసింహుడు అని పేరు గల సైన్యాధ్యక్షుడు అనమాట. ఆ సైన్యాధ్యక్షుడు ఈ గౌరసింహుడిని పరీక్షించడానికి, ఎందుకంటే అక్కడ యుద్ధం చేయటం కోసం శివవీరుడని రాజుగారితో యుద్ధం చేయటం కోసం కొంతమంది వచ్చి డేరా వేసుకుని ఒక చోట ఉంటే వాళ్ళ నుంచి ఈ ద్వారపాలకుడు ఎటువంటి నష్టమైనా వస్తుందేమో అనేటువంటి అనుమానంతో శివవీరుడు ఈ గౌరసింహుడిని అతన్ని పరీక్షించమని చెప్తాడు ద్వారపాలకుడిని. ఆ ద్వారపాలకుడిని పరీక్షించే నిమిత్తంలో ఈ గౌరసింహుడే సన్యాస వేషం వేసుకుని వస్తాడు. ఇప్పుడు ఈ గల్లా పట్టుకొని తీసుకుపోయే టైంలో ఆ గడ్డం దగ్గర పట్టుకోగానే ఆ గడ్డం అంతా చేతిలోకి ఊడొచ్చేసింది. ఊడొచ్చేసరికి అప్పుడు ఆ మొహం చూశాడు. అప్పుడు దీపం చేతిలో ఉంది, దీపం పైకెత్తే ఆ మొహం చూసేసరికి ఎక్కడో చూసినట్టుగా అనిపించింది. అప్పుడు చూస్తే ఎలా ఉందట, నిర్భీకేణ హారిణాచ. అతను నిజంగా చిక్కినవాడైతే భయపడాలి కదా, భయపట్టల, నిర్భీకం భయం లేకుండా ఉన్నాడ. హారిణాచ ఇంకానట మెళ్ళో ముత్యాల దండ లాంటివన్నీ వేసుకొని ఉన్నాడ. ముఖమండలేనా ఆయన ముఖం ఎలా ఉంది? పరిచితోతి ఎక్కడో చూసినట్టుంది, ఎక్కడో చూసినట్టుంది అనిపించిందట. అది ఆ వాక్యానికి అర్థం. అది ఎవరు ఎవరితో అన్నదని కాదు, ద్వారపాలకుడు అతన్ని ఆ గడ్డం ఊడిపోయినప్పుడు చూసినప్పుడు అనుకున్నటువంటి సందర్భంలోనిది. ఇంకా తొమ్మిదవది, క్షమ్యతామనుచిత వ్యవహార ఏతస్య గ్రామ్యవరాకస్య. అది ఎప్పుడైతే గడ్డం ఊడిపోయి అతన్ని గుర్తుపట్టాడో అతని గౌరవసింహుడు అని తెలుసుకున్నాడు ఈ ద్వారపాలకుడు. తెలుసుకున్న తర్వాత, అయ్యా క్షమించండి, మీరని నాకు తెలియదు, తెలియక నేను అనుచితంగా, అంటే ఒక తెలియని వాడు ఎలాగైతే చదువుకోని వాడు మూర్ఖుడు చేస్తాడో అలాంటి పని చేసి నేను మిమ్మల్ని గల్లాపట్టుకున్నాను, నాకు తప్పు జరిగిందండి, క్షమించండి. క్షమ్యత ఇక్కడ అడుగుతున్నాడు చూడండి, క్షమించమని. క్షమ్యతాం అనుచిత వ్యవహారం, ఉచితము అంటే తగినది, అనుచితము అంటే తగినది. నేను మీతో తగినటువంటి వ్యవహారం కాకుండా తగని వ్యవహారం చేశాను మిమ్మల్ని పట్టుకొని గల్లా, కాబట్టి నన్ను క్షమించండి. ఎలా చేశానంటే గ్రామ్యవరాకస్య, ఒక చదువు లేని వాడిలాగా నేను మీతో ప్రవర్తించాను, అంటే ఆ విద్య వినయం పద్ధతి లేనివాడిలాగా మీతో వ్యవహరించానండి అని క్షమించమని అడిగాడనమాట. తర్వాత చివరిది, దవ్వారిక మయా బహుతః పరీక్షతో అసి. తర్వాత ఈయన ఎవరు ఈ గౌరవసింహుడు తెలుసుకున్న తర్వాత ఆయన ఏమండి క్షమించండి, నేను అనుచిత వ్యవహారం చేశాను, మీరేం తెలుసుకోలేకపోయినా నన్ను క్షమించమని అడిగినప్పుడు ఈ గౌరవసింహుడు అంటున్నట్టు, అయ్యా నేను నిన్ను చాలా పరీక్షలు పెట్టాను, నువ్వు ఆ పరీక్షలన్నింటిలో గెలిచావు, కాబట్టి నీ తప్పేమీ లేదు ఇక్కడ. ఇప్పటికి నేనే నిన్ను అనేక మార్లు పరీక్ష పెట్టాను. ఏ ఏ పరీక్షలు పెట్టాడు? ఫస్ట్ నడిచి వచ్చేటప్పుడు ద్వారపాలకుడు అడిగితే సమాధానం చెప్పల. ఆ తర్వాత లోపలికి పోనివ్వమని అడిగాడు, ఈయన పోనివ్వల. ఆ తర్వాత పాదరస భస్మమిస్తామని ఆశ చూపించాడు, అప్పటికీ కాల. అందువలన ఈయన గల్లా పట్టుకొని గడ్డం ఊడిపోయి గుర్తుపట్టాడు. ఇవన్నీ నేను నీకు పెట్టిన పరీక్షలు కాబట్టి నువ్వేమీ నన్ను క్షమించమని అడగాల్సిన అవసరం లేదు, నేనే నిన్ను అనేక మార్లు పరీక్ష పెట్టాను. పరీక్షితో అసి, పరీక్ష పెట్టాను, నిన్ను నేను పరీక్ష పెట్టానని చెప్పుకున్నాడు. ఈ 10 సందర్భ వాక్యాలు కూడా ధర్మబద్ధో దవ్వారిక అని రెండవ పాఠంలోవి, అంటే పార్ట్ ఏలో రెండవ ప్రశ్నలో అన్నమాట. ఇవి వీటిల్లో ఈ 10లో ఏదో ఒక్కటే వస్తుంది, ఆ ఒక్కటి రాయాలా. ఫస్ట్ ఇచ్చిన వాక్యానికి కవి పరిచయం రాయాలా, సందర్భవాక్యం రాయాలా, భావం రాయాలా. అలా ఏదొస్తే దానికి కనుక రాస్తే మీకు పార్ట్ ఏలోకి వస్తుంది కాబట్టి 5 మార్కులు వస్తాయి. స్వస్తి.